కాకినాడ జిల్లా సామర్లకోటలో త్రిపుల్ మర్డర్ మిస్టరీ ఈ రోజు వీడింది. అయితే పోలీసులు కూడా ఈ మర్డర్స్ ఎలా జరిగాయా అని మరో కోణంలో చర్చిస్తూ ఉండగా, అక్రమ సంబంధం వల్లే తను తన పిల్లలు ముగ్గురు కలిసి మరణించినట్టు పోలీసులు గుర్తించారు. అయితే మాధురికి ఉన్న అక్రమ సంబంధం వల్లే తనతో పాటు చిన్నారులైన తన పిల్లలు కూడా బలయ్యారు. అసలు తన అక్రమ సంబంధం ఎవరితో ఉంది, ఈ విషయం తన భర్తకి తెలుసా తెలీదా? ఈ విషయాల్లోకి వెళితే పోలీసులు చెప్తున్న ఆధారాల మేరకు తన భర్తకి తనకున్న అక్రమ సంబంధం గురించి ఏమాత్రం తెలియదనే చెప్తున్నారు. మాధురి సురేష్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్యన గొడవలు కూడా అవుతున్నాయి. అంతేకాదు, ఈ మధ్య కాలంలో మాధురి సురేష్ తో మాట్లాడడం తగ్గించిందంట. ఇక దాంతో సురేష్ కి మాధురి తనతో కాకుండా మరి ఇంకెవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుందన్న అనుమానంతో గత కొన్ని రోజులుగా వీరిద్దరి మధ్యన గొడవలు సాగుతూ వచ్చాయి. ఇక అదే సమయంలో తన భర్త కూడా నైట్ డ్యూటీలకి వెళ్లి వస్తున్న సమయంలో యథావిధిగానే ప్రతిరోజులా తన భర్త ఆ రోజు కూడా నైట్ డ్యూటీకి వెళ్లారు. ఇక అదే సమయంలో తన భర్త నైట్ డ్యూటీకి వెళ్లడంతో మాటు వేసిన సురేష్ ఇంట్లో ఎవరూ లేని సమయంలో తన ప్లాన్ ప్రకారంగా ఇంట్లోకి దొంగచాటుగా దూరాడు. ఇక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మాధురిని బలమైన రాడ్డుతో తలపై కొట్టి చంపాడు. ఇక అంతేకాదు, ఆ ఘటనను చూసిన తన పిల్లల్ని కూడా అతి కిరాతకంగా పసి పిల్లలని కూడా చూడకుండా తలపై కొట్టి చంపాడు. అయితే పోలీసులు బయటకు వెల్లడించిన వివరాల మేరకు మాధురి చనిపోయిన తర్వాత మాధురి మరణం వెనక తన భర్త హస్తం ఉందేమో అనేసి మాధురి తల్లిదండ్రులు వాపోయారు. ఇక అదే కోణంలో ఇది నిజమేనా అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. ఒకవైపు తన భర్త వల్ల మాధురి చనిపోయిందా అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలోనే వీళ్ళ ఫోన్లను కూడా కాల్ డేటాను బయటకు తీయడం జరిగింది. ఇటు మాధురి కాల్ డేటాను బయటకు తీశారు. అంతేకాదు, ఇంకోవైపు మాధురి భర్త ఫోన్ కాల్ డేటాను కూడా బయటకు తీశారు. అయితే ఇందులో మాధురి భర్త అమాయకుడని తేలింది. కానీ అసలు హంతకుడెవడో బయటపడింది. అసలు హంతకుడికి ఇంకా మాధురికి ఉన్న అక్రమ సంబంధం కూడా కాల్ రికార్డులతో సహా బయటకు వచ్చింది. ఇక ఈ విషయం తెలుసుకున్న తర్వాత మాధురి తల్లిదండ్రులు కూడా ఎంతగానో బాధపడుతున్నారు. ఇక మాధురి భర్త అయితే తను చేసిన తప్పుకి ఇటు పిల్లలు కూడా బలయ్యారు అంటూ కన్నీరు మున్నీరు వాపవుతున్నారు. ఇక సురేష్ ని అదుపులోకి తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే కాకినాడ జిల్లాలో సామర్లకోటలో ఈ ఘటన చోటు చేసుకోవడం అందరిలోనూ కలకలం రేపుతుంది. గత కొంతకాలంగా కూడా ప్రతి ఒక్క చోట కూడా చూస్తున్నాం, అక్రమ సంబంధాల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో. రోజు రోజుకి ఈ సంఖ్య పెరుగుతుందే గాని తగ్గడం లేదు. ఇటు అక్రమ సంబంధాల వల్ల కుటుంబాలు చిన్నాభిన్నమవుతుంటే ఇక్కడ ఏ పాపం తెలియని పసిపిల్లలు కూడా మరణించారు. అయితే హంతకుడు సురేష్ ఏ మాత్రం జాలి కూడా లేకుండా అతి కిరాతకంగా చిన్న పిల్లలను కూడా రాడ్డుతో కొట్టి చంపాడు. ఇక మాధురి గురించి అయితే చెప్పనాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మొదటి దెబ్బతోనే తను మరణించినట్టు పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో కూడా తేలింది. ఇక అంతేకాదు, సురేష్ కి సంబంధించి నిజంగా ఆ ఘటనలో సురేష్ ఉన్నాడా లేడా అని తెలుసుకోవడం కోసం సీసీటీవీ ఫుటేజ్లను కూడా బయటకు తీశారు. ఇక సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆ రోజు రాత్రి అర్ధరాత్రి 1 గంట సమయంలో సురేష్ ఆ ఇంటి వెనకాతల వైపు వెళ్తున్నట్టు సీసీటీవీలో పక్కాగా ఉంది. ఇక అది చూసిన పోలీసులు అది సురేషే అని కన్ఫర్మ్ చేశారు. ఇటు కాల్ రికార్డుల సంబంధంతో ఇటు వీరి అక్రమ సంబంధం బయటకు రావడమే కాకుండా ఇటువైపు సీసీటీవీల ఫుటేజ్లతో ఇటు సురేషే వీరి ముగ్గురిని హతమార్చాడు అని అనేసి పోలీసులు ఆధారాలను చూపిస్తున్నారు. ఇక ఎట్టకేలకు సురేష్ ని కూడా అదుపులోకి తీసుకోబోతున్నట్లు చెప్తున్నారు. ఇక అంతేకాదు, వీరిద్దరూ కూడా లారీ డ్రైవర్లే అవ్వడంతో అంటే వీరిద్దరికీ కూడా చిన్న చిన్న పరిచయాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇటు మాధురి భర్త కూడా ఒక డ్రైవరే అవ్వడంతో తను ఈ మధ్య కాలంలో గత వారం రోజులుగా కూడా నైట్ డ్యూటీలు చేస్తూ వస్తున్నారు. ఇక తను యథావిధిగానే రోజులాగానే తన పనికి తను వెళ్లిపోయిన తర్వాత ఈ ఘటన జరిగిందంటున్నారు. సరే, ఈ ఘటన విషయానికి వస్తే అయితే సురేష్ అర్ధరాత్రి 1 గంట సమయంలో మాధురి ఇంటికి వెళ్ళినట్టు ఎవ్వరూ చూడలేదని చెప్తున్నారు. అంతేకాదు, సురేష్ ఇక్కడ మాధురి ఇంటికి అర్ధరాత్రి సమయంలో ఇంటి వెనక నుంచి వెళ్ళాడు. ఇక ఇంటి వెనక నుంచి వెళ్ళిన తర్వాత వీరిపై దాడి కూడా చేశాడు. ఈ దాడి చేసిన సమయంలో వీరు ఎవ్వరు అరవలేదా, లేకుంటే పక్కింటి వాళ్ళు గాని వెనకాల ఇంటి వారు గాని ఎవరికి ఈ కేకలు వినిపించలేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ ని కూడా పోలీసులు రైజ్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసులకే కాదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఒకరు కాకపోతే ఒక్కరైనా అరవాలి కదా అని అంటున్నారు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఇల్లు కూడా ఉండనే ఉన్నాయి, ఎవరు లేకున్నా అయితే లేరు. ఇక తెల్లవారుజామున భర్త తన ఉద్యోగాన్ని ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చే సమయానికి తలుపులు ఎంత బాదినా కూడా భార్య వచ్చి తీయకపోయేసరికి ఏమైందా అని భర్త ఇంటి వెనక వైపుకు వెళ్ళి తొంగి చూశాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న ఆ ఘటనని చూసి కన్నీరు మున్నీరవుతూ బయటకు వచ్చి ఏడుస్తూ వాపోయాడు. అయితే తన భార్య పిల్లలు ముగ్గురు కూడా వికట జీవుల్లా పడి ఉండడంతో భర్త కన్నీరు మున్నీరు వాపోయాడు. ఇక తను ఏడుపును చూసి కూడా ఇటువైపు మాధురి తల్లిదండ్రులు, తన చెల్లెలు కూడా మాధురి భర్తే తనని ఏదో చేశాడని, ఇక రాత్రి సమయంలో ఏదో చేసి అక్కడి నుంచి పరారయ్యి పగలు మళ్ళీ ఏమీ తెలియని వ్యక్తిలా తన ఉద్యోగం నుంచే తిరిగి వస్తున్నట్టుగా పుట్టించాడని పుకార్లను రేపారు. ఇక ఇదే విషయంలో పోలీసులు కూడా దర్యాప్తు చేయడం మొదలు పెట్టారు. ఒకవేళ నిజమేనేమో, తన భర్తే కావాలని భార్యను చంపి ఒకవేళ ఇటువంటి ఓ నాటకాన్ని ప్రదర్శిస్తున్నాడేమో అని పోలీసులు చర్యలు మొదలు పెట్టారు. ఇక పోలీసులు చర్యల్లో భాగంగా నిజంగానే మాధురి భర్త ఆ సమయంలో ఎక్కడ ఉన్నాడు అని అనేసి తన ఫోన్ ట్రాపింగ్లు మొదలు పెట్టారు. ఇక దాంతో మాధురి భర్త ఆ రోజు రాత్రి అక్కడ లేడని, తను యథావిధిగానే తన డ్యూటీకి వెళ్లారని తెలిసింది. ఇక ఇటు మాధురి కాల్ రేట్ డేటాను కూడా తీయడం జరిగింది. ఇక మాధురి కాల్ డేటాలో సురేష్ అనే వ్యక్తితో ఎక్కువగా సన్నిహితంగా ఉండడం, వారితోనే ఎక్కువగా మాట్లాడడం కనిపించింది. ఇక ఈ సురేష్ అనే వ్యక్తి ఎవరు అని వీరి కాల్ రికార్డులను తీయడం స్టార్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి మొదలుకొని వీరిద్దరికి ఉన్న అక్రమ సంబంధంతో పాటుగా చివరిగా వీరిద్దరూ మాట్లాడిన మాటలు కూడా బయటకు వచ్చాయి. ఇక వీటిని చూపిస్తూ ఇప్పుడు మాధురికి ఉన్న ఇంకా సురేష్ కి అక్రమ సంబంధం బయటపడింది. ఇక వీరిద్దరి అక్రమ సంబంధం వల్లే అభం శుభం తెలియని చిన్న పిల్లలు కూడా మరణించారని చెప్తున్నారు. మరి ఇలాంటి ఓ సంఘటన కాకినాడ సామర్లకోటలో చోటు చేసుకుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు ఎక్కడికక్కడే ఎక్కువ అవుతున్నాయి. కానీ వీరు చేసిన తప్పులకి ఆ పిల్లలు బలవడం ఏమాత్రం కరెక్ట్ కాదు. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.